Tata Vista Quadrajet model 2013 diesel variant. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ డిస్టిక్ సిర్నాజ్పల్లి నుండి పెట్టారు. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ మార్నింగ్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి good morning, happy Sunday, enjoy day. But వీడియోలకి అయితే వెళ్దాం, లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ డిస్టిక్ సిర్నాజ్పల్లి నుండి Tata Vista Quadrajet model 2013 diesel variant ఈ కార్ని అయితే పెట్టారు. బట్ పోతే power steering, manual window, AC chilled ఉంది. Total company paint, 100% non accident car అంటున్నారు. 1,93,000 kilometers reading తిరిగింది. బట్ పోతే ఏసీ చిల్డ్ ఉంది, ఓకేనా? బట్ పోతే లోపల టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. 2013 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే total good condition, 20+ mileage వస్తుంది అంటున్నారు. టాటా విస్టా క్వాడ్రాజెట్ ఎల్ఎస్ అన్న. బట్ పోతే పవర్ స్టీరింగ్, మాన్యువల్ విండోస్ ఉన్నాయి. లోపల లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్, ఓకేనా? దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ 1,50,000, 1,35,000 అన్నారు. మనమైతే 1,15,000 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. ఓకే అన్నారు. 1,15,000లో నెగోషియబుల్ ఉంది. 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. 60-70% టైర్స్ ఉన్నాయి, ఏసీ చిల్డ్లో ఉంది, టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది, ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉందన్న, సెకండ్ ఓనర్ కారు, ఓకేనా? 1,55,000 ఎక్స్పెక్ట్ చేసి మనమైతే 1,15,000 పెడుతున్నాం. సిర్నాపల్లె సంస్థానంట, అక్కడ నుండి పెట్టిరు, నిజామాబాద్ డిస్టిక్. కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే తెలంగాణ స్టేట్ నిజామాబాద్ డిస్టిక్ సిర్నాపల్లె విలేజ్ అయితే ఉంది, ఓకేనా? బట్ పోతే మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. ఓకే, ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Right.